వర్క్ ఫ్రమ్ హోమ్, రోజుకి 2 నుండి 3 గంటలు పనిచేస్తూ నెలకి 20,000 నుండి 25,000 వరకు సంపాదించే గొప్ప అవకాశం. ఎటువంటి అనుభవం అవసరం లేదు. పూర్తిగా ట్రైనింగ్ సపోర్ట్ ఇవ్వబడును. No joining fee, no marketing, no targets, no field work, no door to door sale. అర్హతలు: నిరుద్యోగులు, ఇంటర్, ఏదైనా డిగ్రీ, హౌస్ వైఫ్స్, 20 సంవత్సరాలు పైబడిన వాళ్ళు. మరింత సమాచారం కోసం ఈ నెంబర్కి కాల్ చేయండి.
ప్రముఖ సిద్ధాంతి, తాళ్లూరు మండలం బొద్దుగురుపాడు గ్రామ పురోహితులు గాజులపల్లి సత్యనారాయణ మనవడు గౌతమ శర్మకు జ్యోతిష్య మార్తాండ బిరుదు ప్రదానం చేశారు. అఖిల భారతీయ బ్రాహ్మణ మహాసంఘం గురు పురస్కారం 2025 కార్యక్రమం పల్నాడు జిల్లా కేంద్రమైన నర్సరావుపేటలో ఈరోజు వైభవంగా నిర్వహించారు. జ్యోతిష్య విభాగంలో గౌతమ్ శర్మ బిరుదును దక్కించుకోవడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు.
గారు జ్యోతిష శాస్త్రంలో వెలుగుతూ ఉన్న చిరుదివ్వె, ఈ దివ్వె ఆకాశానికి ఎగిసి ఆ కీర్తి ఆకాశంలో సూర్యుడిలా, అఖండ భానుడిలా, ప్రచండ భానుడిలా జ్యోతిష్యంలో సంపూర్ణ మార్తాండుగా వెలగాలని గురువు గారైన సుబ్రహ్మణ్య శర్మ గారు ఆశీర్వదించి, అభినందించి, అనుగ్రహిస్తూ ఉన్నారు.